ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే అమ్మవారి వాగ్దానం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు బిడ్డ, నీ మదిలో మెదిలే ప్రశ్నకు సమాధానం తెలుసుకో అంటే తల్లి చెప్తుంది. మన మదిలో ప్రశ్నలకు సమాధానం అమ్మవారు మనకి ఇవాళ చెప్పదలుచుకున్నారు. కాబట్టి మరి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా, కొత్తగా కనుక మన ఛానల్లో ఈ వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా ఒక్కసారి మనకు తెలిసినటువంటి గురువుగారు శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. Number 1 వశీకరణ స్పెషలిస్ట్. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ పెళ్లి సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే 2 రోజుల్లో పరిష్కారం చేస్తారు. ఎంతోమంది దగ్గర మీరు జ్యోతిష్యం చెప్పించుకొని పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 7075662225. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, అందుకే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. జై వారాహి అమ్మ. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, నువ్వు చాలా రకాలుగా ఎన్నో రకాల ఆలోచనలతో అసలు నీకు నీ ప్రశ్నకు సమాధానం దొరకట్లేదు అని చెప్పి చాలా దిగులుగా ఉన్నావు కదా. నీ మనసంతా కూడా ఎంతో నిశ్చలమైనటువంటి మనసుతో, అలాగే ఎన్నో రకాల సమస్యలతో చిరాకులో ఉన్నావు. అయితే నీ పని అయితే ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తాను. ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా చేస్తాను. నీవు ఏదైనా చింతన చేయాలి, నీ జీవితంలో మంచి జరగడానికి నువ్వు తప్పకుండా ఏ సంకేతాలను నువ్వు పొందాలనే విషయాలను కూడా ఈరోజు నీకు తెలియజేయబోతున్నాను. చూడు, నీకున్నటువంటి సమస్య, నీకున్నటువంటి ప్రశ్న అన్నింటికీ కూడా ఈరోజు జవాబు అనేది దొరికేలా ఈరోజు వీడియోను నువ్వు తెలుసుకోవచ్చు. కాబట్టి నీకు అన్నీ కూడా శుభ సంకేతాలు ఖచ్చితంగా కనిపించేలా చేస్తాను. అది ఉద్యోగ సమస్య అయినా కావచ్చు, ఆర్థిక సమస్య అయినా కావచ్చు, లేదంటే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్త నిలకడలేకపోవటం, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వృత్తి, వ్యాపారం, లేదంటే వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయినటువంటి నా బిడ్డలు ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీ వ్యక్తిత్వంలో ఉన్న కొన్ని ప్రత్యేకతలు కూడా మీరు చూస్తారు. ఇవి ఇతరుల నుండి భిన్నంగా నిలబడతాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ప్రతి విషయంలో చాలా నిబద్ధతతో, లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు.
నీ ఆలోచన ఎప్పుడూ కూడా సమతుల్యంగా ఉంటుంది. నీ పక్క వైపు మొగ్గు చూపకుండా న్యాయపరంగా ఆలోచిస్తూ ఉంటావు. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలదానివి బిడ్డ. నువ్వు నీ మనసులో ఒకటి పెట్టుకొని ఇతరులలో ఇంకోటి మాట్లాడవు. ఎప్పుడూ కూడా సూటిపోటి మాటలతో ఉండనే ఉండవు. ముక్కుసూటి మనిషిలా ఉంటావు. ఇలా ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పి నువ్వు బలంగా కోరుకుంటూ ఉంటావు. ఇతరుల గురించి ఇక నీ వల్ల 10 మంది బాగుంటే చాలు అనుకుంటూ ఉంటావు. ఎవరికి నష్టం వాటిల్లకుండా అని చెప్పి నిర్ణయించుకొని ఆ తర్వాత కూడా దాన్ని కొనసాగిస్తూ ఉంటావు. నీ ఆలోచన శైలి చాలా గొప్పగా ఉంటుందమ్మా. నీ ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టేలా ఉంటాయి. ఇక నీకు గొడవలకు, అనవసరమైనటువంటి వాదనలకు ఎప్పుడూ కూడా నువ్వు దూరంగానే ఉంటావు. గందరగోళానికి, హడావిడికి నువ్వు దూరంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతావు. వివాదాలకు ఆవడ దూరంలో ఉంటావు. అలాగే తల్లి చెప్తుంది, నీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరుగుతాయా లేదా? అయితే ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ కూడా నువ్వు తక్కువ చేసుకోకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే అక్కడి నుండి తగినటువంటి సమాధానం ఇచ్చి మరీ వెళ్ళిపోతావు. ఇక ఎవరో ఏదో అంటారని చెప్పి మౌనంగా ఉంటే అలాంటి రకానివి నువ్వు కాదమ్మా. ఎప్పుడూ కూడా నిర్భయంగా నీతి నిజాయితీలతో ఉండటమే నీ శ్రీరామ రక్షణగా నిలుస్తూ ఉంటుంది. ఎలాంటి కష్టకాలమైనా సరే నీ గుణాలు నిన్ను కాపాడుతూ ఉంటాయి. నువ్వు ఎప్పుడూ కూడా నీ వ్యక్తిత్వాన్ని మాత్రం తగ్గించుకోకు. ఎప్పుడూ ఇలానే ఉండు. నీ నిజాయితీనే నిన్ను నడిపిస్తుంది. ఏ విషయంలోనైనా సరే నువ్వు ఆవశ్యకలు స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ఉంటావో తెలుసా? ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటావు. నీతి నిజాయితీతో ఉండాలని చెప్పి పరితపిస్తూ ఉంటావు. నిజమే కదా? అంత మంచి మనసు గలదానివి నువ్వు. జీవితంలో ఇకపై ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. నీకు మరీ మరీ చెప్తున్నాను, మాట కూడా ఇస్తున్నాను. చూడు, నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా, చూడు వారాహి అమ్మ, నేను అన్ని రకాలుగా కూడా నీ నుండి ఎన్నో రకాల సమాధానాలు పొందాను. కానీ ఈరోజు నా మనసులో మొదలేటువంటి ప్రశ్నకు నీ నుండి నాకు సమాధానం ఎలా ప్రవర్తిస్తున్నాను, అలాగే నేను ఏ విధంగా ఉంటాననే విషయాన్ని మీరు చెప్పిన మాటలన్నీ కూడా వాస్తవమే. కానీ ఇప్పటి వరకు నేను అనుభవించినటువంటి సమస్యలకు మాత్రం దారనేది కనిపించలేదు అని చెప్పి నువ్వు నన్ను అడుగుతున్నావు. చూడు, నీ కర్మఫలాలను కూడా తప్పకుండా తీరబోతున్నాయి. అలాగే నువ్వు అందనంత ఎత్తులో ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు తప్పకుండా ఈ వారాహి అమ్మ ఇవ్వబోతుంది. నాపై నమ్మకం ఉంది కదా? ఉంటే నీ కల తప్పకుండా నెరవేరుతుందమ్మా. నన్ను నమ్ము.
ఈ వారాహి అమ్మపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి నేను చెప్పినట్లు ఈ అమ్మవారి వాగ్దానాన్ని స్పష్టమైనటువంటి అభిప్రాయంతో వింటూ ఉండు. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలని చెబుతూ అనుకుంటూ ఉంటావు కదా. కాబట్టి నీ సుగుణాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నీ పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు, నీ విషయంలోనైనా ఏ విషయంలోనైనా లోతుగా ఆలోచించి మంచి చెడులను బట్టే నువ్వు పనిచేస్తావు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటావు. ధైర్యం కూడా నీకు చాలా ఎక్కువే. ఏ సమస్య వచ్చి నీ మీద పడినా కూడా, కొంచెమైనా కూడా కష్టం ఎదురైనా అదరకుండా బెదరకుండా వెనకడుగు వేయకుండా నేను నమ్మినటువంటి నా దైవం నన్ను ఎప్పుడూ కూడా మోసం చేయకుండా చెయ్యకూడదు అనేటువంటి ధీమాతో నువ్వు నిలబడి ఉన్నావు. అదేవిధంగా నిన్ను నేను తప్ప అభివృద్ధి చెయ్యాలి, అభినందించాల్సినటువంటి మరొక వ్యక్తి కూడా ఎవరూ ఉండరు. కానీ రెండు విషయాలు నువ్వు బాగా కృంగిపోతూ ఉన్నావు. ఎక్కడా నువ్వు కష్టానికి పారిపోలేదు, కానీ నువ్వు ఒక్కొక్కసారి భయపడుతూ ఉన్నావు. ఎప్పుడూ కూడా నువ్వు తృప్తిగానే ఉన్నావు. ఉన్నటువంటి జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నావు. కష్టాలేవి కూడా శాశ్వతం కాదమ్మా. సమస్యలేవి కూడా బాధల్ని బాధ పెట్టడం కాదు కదా. మనల్ని పడగొట్టేవి లేవని చెప్పి తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. కాబట్టే ఈ నా ప్రయత్నం. కానీ అన్నింటికీ కూడా ఒక అనుభవంగా మార్చుకున్నాను. నువ్వు అనేటువంటి తపన నీలో పెరగాలి. జీవితంలో బాగా నువ్వు డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలని తపన నీలో బలంగా ఉంది, నాకు తెలుసు. కానీ నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు లేకుండా చేసుకోవాలి అనే కదా నీ జీవిత ధ్యేయం. ఈ ఆశయం కోసమే కదా నువ్వు అహర్నిశలు శ్రమిస్తూ వస్తున్నావు. అసలు నీకు వచ్చినటువంటి విషయం ఏంటో తెలుసా? నీ మీద నీకు అంటే నీ మీద నీకు ఒకటి మాట్లాడి వెనకకు వేరే విధంగా మాట్లాడడము అనేది నీకు ఇష్టం ఉండదు. నీ ముఖం మీద ఏదైనా చెప్పేవాళ్ళంటే నీకు ఇష్టం. అటువంటి స్వచ్ఛమైనటువంటి స్వభావం కలిగినటువంటి కొంతమంది వ్యక్తులు నీకు అన్ని రకాలుగా కూడా నీ జీవితంలోకి రాబోతున్నారు. నువ్వు ఎటువంటి అంటే ఎవరైనా కానీ నిన్ను బాధ పెట్టి నమ్మించి మోసం చేస్తే అస్సలు తట్టుకోలేవు. అటువంటి వ్యక్తులు నీ నుండి దూరంగా, అటువంటి వ్యక్తులు నీ దగ్గరకు కూడా రాకుండా వెళ్ళిపోతారు. సత్యమైనటువంటి ప్రేమను అందివ్వడానికే కొంతమంది వ్యక్తులు నీ జీవితంలోకి రాబోతున్నారు. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో నువ్వు ఏది కూడా మొదలుపెట్టవు. అన్ని రకాలుగా తెలుసుకొని ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించి మరి ఆ పనిని మొదలు పెడతావు. కొంతమంది వ్యక్తుల వల్ల మాత్రం దారుణంగా మోసపోయావు బిడ్డ. వారి పద్ధతి, వారి వైఖరి, అలాగే వారి యొక్క చెడు ప్రేమ నిన్ను అన్ని రకాలుగా ముంచేసింది. ఇప్పటికే నష్టపోయేటువంటి దాఖలాలు కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ వాటన్నింటి గురించి ఆలోచించి మనసును పాడు చేసుకోవద్దు.
వాటి గురించి అన్వేషించవద్దు. రాబోతున్నటువంటి బంగారు భవిష్యత్తు గురించి ఆలోచించు. నీ శత్రువులు లేకుండా ఉంటారా చెప్పు? ఎప్పుడు కూడా నీ చుట్టూ శత్రువులు కాపు కాసే ఉంటారు. కానీ నీకుండేటువంటి దైవభక్తే నిన్ను కాపాడుతుంది. నిన్ను రక్షణ కవచంలా నేను కాపాడుతూ వస్తున్నాను. నువ్వు బాగుపడుతూ సంతోషంగా ఉండాలనేదే నా ఆరాటమంతా కూడా. నువ్వు ఎలా అయితే అందరూ బాగుండాలి అని చెప్పి కోరుకుంటావో, నీకు భిన్నంగా ఆలోచించినటువంటి మనుషులే ఇప్పటి వరకు నీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఇన్ని రోజులు నీ కష్టాలు, ఇన్ని కష్టాల పాలయ్యావు కదా, అది స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, బంధం కావచ్చు, నీ ఎదుగుదలను చూసి, నువ్వు సంతోషంగా ఉండటం చూసి వారికి నచ్చక నిన్ను అన్ని రకాలుగా మోసగించి నిన్ను బాధ పెట్టారు. అటువంటి వ్యక్తుల్ని నీ నుండి దూరం చేయబోతున్నాను. ఇదంతా కూడా నువ్వు ముందే చేయవచ్చు కదా వారాహి అమ్మ, వారిని నా నుండి దూరం చేయొచ్చు కదా అని నువ్వు నన్ను అడుగుతావేమో. అటువంటి వ్యక్తులు పరిచయం అన్నప్పుడే ఎవరు ఏంటి, ఎవరు స్వభావం ఏంటి అని నీకు అర్థం కావాలి అని చెప్పి ఇన్ని రోజులు కూడా నువ్వు నిజం ఏంటి, అబద్ధం ఏంటి అని తెలుసుకోవాలనేదే నేను చేసేటువంటి ప్రయత్నం. ఇప్పటికైనా మించిపోయింది ఏముంది? నువ్వు ఇన్నిసార్లు కింద పడినా కూడా నేను చెయ్యందించి మరీ నిన్ను పైకి లేపుతూనే వచ్చాను. ఎక్కడా కూడా నువ్వు బాధపడనివ్వలేదు. ఈ కష్టాలకు నీకు మంచి గుణపాఠాలు. కాబట్టి నీకు ఏదైతే కష్టాలు వచ్చాయి, సమస్యలు వచ్చాయి అని చెప్పి నువ్వు ఆలోచిస్తూ దాని గురించి బాధపడుతున్నావో దానివల్ల నువ్వు మరింత రాటుదేలేలా చెప్పే మాత్రం ఆలోచించలేదు. చూడు, నిన్ను ఎవరైనా కించపరిచారో ఆ వ్యక్తుల క్షమాపణ వేడుకోవాలి. ఆ అనుభవాలు నీకు పెద్ద గుణపాఠాలు నేర్పాలి. నువ్వు పడేటువంటి కష్టాలు నీ బిడ్డలు పడకూడదు. నువ్వు ఎంత బలంగా కోరుకుంటావో అదే నువ్వు నిజం చేయాలి. అందుకే భవిష్యత్తు, నీ భవిష్యత్తు నువ్వు బలమైనటువంటి పునాదిని వేసుకోవాలి. కుటుంబం అంటే నీకు ఎంత ప్రాణం అనేది నీకు తెలుసు, నాకు తెలుసు. వారి కోసం నువ్వు ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉంటావని కూడా నాకు తెలుసు. ఇక బయట ఎంత కఠినంగా ఉంటావో ఇంటికి వచ్చేసరికి కరిగిపోయేటటువంటి మనస్తత్వం నీది. ఎన్నో రకాలుగా నీ మనస్తత్వాన్ని చంపుకొని, నీకున్న కోరికల్ని చంపుకొని నీ కుటుంబం కోసం అహర్నిశలు కూడా శ్రమిస్తూ ఉన్నావు. కింద పైకి లేచావు, పడ్డావు, కుటుంబం నా కోసం ఉన్నారు అని చెప్పి నువ్వు అన్ని రకాలుగా నీకు ఇష్టమైనటువంటి వస్తువుల్ని, నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని కూడా నువ్వు పక్కన పెట్టి చాలా కష్టపడ్డావు బిడ్డ. మరి నీకు ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే పూర్తిగా అర్థం అవ్వాలని ఈరోజు నా వాగ్దానం ద్వారా నీకు తెలియజేస్తున్నాను. నీకు మంచి జ్ఞానం ఉండాలని, అలాగే నీ మదిలో మొదలైనటువంటి ప్రశ్నకు సమాధానం దొరకాలని ఈరోజు ఈ అమ్మవారి వాగ్దానాన్ని నీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతిరోజు కూడా నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకో. ఈ వారాహి అమ్మను ప్రతిరోజు కూడా తలుచుకొని నువ్వు ఏ పని చేయాలనుకుంటున్నా కూడా ఈ తల్లి అంగీకారంతో చేసినట్లుగా భావించు.